అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు అరవై ఆరో భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. డీన్ తలను కిందకి దించేసి welcome back madam అని టెన్షన్గా అంటే వియర్డ్గా చూస్తుంది. కానీ బొ కనుబొమ్మలు ముడేసి, సార్ మీరెంత నన్ను మేడం అని పిలుస్తున్నారేంటి, నన్ను చూడకుండా ఎటో ఎందుకు చూస్తూ మాట్లాడుతున్నారని అడుగుతుంది నైనా. దివ్య నవ్వు ఆపుకుంటుంటే, మన ప్రాణం ఉండాలంటే నేను నా లిమిట్స్లో ఉండాలని తెలుసుకున్నాను మేడం, ఇది మీకోసమే అని చేతికి ఇవ్వకుండా బుకే టేబుల్ మీద ఉంచి వెళ్ళిపోయాడు ఆ డీన్. ఏమైంది ఈయనకి అని నైనా అంటే నీల్ వార్నింగ్ ఇవ్వడం చూసిన దివ్య అదే చెప్తుంది నవ్వుతూ. రావణ్ అని తిట్టుకొని నవ్వుకున్న నైనా తన క్యాబిన్లోనే ఉండిపోతే ఆ రోజు కేసెస్ నేనేమీ చూడను దివ్య, నాకు కొంచెం టైం కావాలని అంటుంది నైనా. ఏ ఎందుకు నైనా అని అడిగింది Divya. I'm not ready Divya, మళ్ళీ మొదటి నుంచి నా కెరీర్ను స్టార్ట్ చేయాలని ఉంది, let me learn అని స్థిరంగా అంది నైనా. నీ ఇష్టం, నీ సిచ్యువేషన్ నేను అర్థం చేసుకోగలను, బట్ ఒకటి మర్చిపోకు, హాస్పిటల్లో సీనియర్ డాక్టర్స్తో పోట్లాడి మరీ మీ మామగారికి నువ్వే బుల్లెట్ తీసి ఆపరేషన్ చేశావు, నీ చేతులతో చాలామందికే లైఫ్నిచ్చావు నైనా, నువ్వు ఇలా వెనకడుగు వేస్తుంటే నాకు నచ్చడం లేదని అంటుంది దివ్య. నవ్విన నైనా ఆప్రాన్ వేసుకుని చేతిలో స్టెథోస్కోప్ పట్టుకుని పద అని ముందుకు నడిస్తే ఆ రోజు పేషెంట్స్ని చెక్ చేస్తూ ఎమర్జెన్సీ కేసెస్ని అటెండ్ అవుతూ నైనా హాస్పిటల్లోనే బిజీ అవుతుంది. ఈవినింగ్ సెవెన్కి నీల్ కార్తో హాస్పిటల్ ముందు రెడీగా ఉంటే నీల్ నుండి వచ్చిన మెసేజ్కు తన థింగ్స్ అన్ని తీసుకొని దివ్యకు బాయ్ చెప్పి క్యాబిన్ నుంచి బయటకు నడిచింది నైనా. నయనను చూసి డీన్ మళ్ళీ తలని పాతాళానికి పెడితే విసుగ్గా చూసి, సార్ మీరు అలా ఉండండి, ఇవన్నీ అవసరం లేదని సీరియస్గా చెప్పి కారులో కూర్చుంది నైనా. మార్నింగ్ ఎలాగుంది అలాగే ఉండటంతో నవ్వుతూ కార్ డ్రైవ్ చేస్తున్న నీల్, ఏంటి మాటలు మింగేశావని అడుగుతాడు నీల్. గేర్ రాడ్ని మారుస్తున్న నీల్ను కోపంగా చూస్తూ, ఎందుకు హాస్పిటల్లో కూడా అని డాన్గిరిని చూపిస్తున్నావు నీల్, నిన్న మొన్నటి వరకు నాతో సరదాగా ఉన్న నా కొలీగ్స్ నన్ను చూసి భయపడుతున్నారు, మాట్లాడటం లేదు. ఇంకా డీన్ శరత్ గారైతే చాలా ఇబ్బంది పడిపోతున్నారు. నా వల్ల ఇంతమంది ఇబ్బంది పడుతూ ఉంటే నేనెలా హాస్పిటల్లో కంఫర్ట్గా ఉండగలను నీల్ అని అరిచింది నైనా. బ్యాక్ సీట్ నుంచి వాటర్ బాటిల్ని ఆమెకు అందించి, తాగు బాగా అలసిపోయావని అన్నాడు నీల్. నీల్ని కోపంగా చూసి వాటర్ బాటిల్ లాక్కొని తాగిన నైనా సీట్ వెనక్కి ఆనుకుని కళ్ళు మూసుకుంది. కారు మ్యాన్షన్ వైపు కాకుండా బీచ్ వైపు వెళ్ళింది నైనా. నీల్ని సూటిగా చూసి బీచ్ చూసి కిందకు దిగితే కార్ బ్యానెట్కు ఆనుకుని నీల్ నయననే చేతులు కట్టుకొని చూస్తుంటే నయన అలలు తన పాదాలను తాకేలా పొట్టి కాళ్లతో నిలబడింది. రెండు నిమిషాల తర్వాత ఆమెను వెనక నుండి హోల్డ్ చేసిన నీల్ ఎదురుగా ఉన్న చందమామని చూపిస్తూ, అందరికీ మూన్ నచ్చుతుంది బేబీ డాల్, కావాలనిపిస్తుంది నాకు కూడా, నువ్వు నా లైఫ్లో వచ్చిన కలర్ఫుల్ మూన్వి, నిన్నెవరైనా చూసినా తాకినా వాడికి పాడి కన్ఫర్మ్. ఇది నువ్వు నా పొసిటివ్నెస్ అనుకున్నా లేక నేను నువ్వు ముద్దుగా పిలిచే రావని అనుకున్నా I don't care అని అన్నాడు నీల్. వెనక్కి తిరిగిన నైనా, నువ్వు ఇలా ఉంటే నాకు భయమేస్తోందిరా అని నీల్ మెడ చుట్టూ చేతులేసి అతని పాదాల మీద తన పాదాల నుంచింది నయన. నయన నడుముని రెండు చేతులతో పట్టుకుని దగ్గరికి లాక్కున్న నీల్ ఇద్దరి నుదులని తాకించి how is your day అని అడుగుతాడు నీల్. గుడ్. నయన ఏడుస్తుందేమో వెళ్దామా నీల్ అని అంటుంది నయన. అని అంటూ చేతిని పట్టుకుని కిస్ చేసి పద అని డోర్ ఓపెన్ చేశాడు నీల్. అందరినీ భయపెట్టే డాన్ నా కోసం సేవలు చేస్తూ ఉంటే బాగుంది మిస్టర్ డాన్ సాబ్ అని అంటూ కారులో కూర్చుంది నయన. చీర కొంగును తీసి ఆమె ఒడిలో పెడుతూ నీ ముందు నేను జెంటిల్మెన్ లాగే ఉంటాను, ఒక్క బెడ్ మీద తప్ప అని అంటూ కన్ను కొట్టి డ్రైవింగ్కు కూర్చున్నాడు నీల్. నవ్వుకుంటూ సిగ్గుతో ఎర్రబడ్డ మొహానికి మొహాన్ని తిప్పేస్తుంది నయన. ఇంటికి వెళ్ళగానే నయన లోపలికి వచ్చి చేతులు చాపితే బుజ్జిది నయన వెనుక వస్తున్న నీల్ని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి నీల్ కాలం చుట్టేసింది. నయన గుర్రుగా చూసి ఎత్తుకొని ముద్దులు పెడుతూ పైకి నడుస్తాడు నీల్. చూసారా అత్తమ్మ, దానికి నన్ను మిస్ అయిన ఫీలింగ్ అసలు లేదని నైనా అంటే మధు గారు నవ్వుతూ అది నాన్నకూచి నైనా అని అంటారు. డిన్నర్ తర్వాత నీల్ పాపను పడుకోబెట్టి గుండెల మీదే వేసుకొని కాల్ మాట్లాడుతుంటే ఫ్రెష్ అయిన నైనా సాటిన్ నైటీలో బయటకొస్తుంది. జుట్టును ముడిపెట్టి మాయిశ్చరైజర్ని కాళ్ళకు పూస్తుంటే నీల్ ఏంటే అయి పాప మెరిసిపోతున్నావు అని అడుగుతాడు. నాన్ అలగాన ఇరుపేన్ రావణ్ అని అంటుంది నైనా. నవ్విన నీల్ నైనా అద్దంలో తనని తాను చూసుకుంటుంటే వెనక నుండి హత్తుకొని మెడవంపుల్లో మొహాన్ని పెట్టి డీప్గా స్మెల్ చేస్తూ నడుముని నలుపుతూ అయినో కానీ డ్రెస్ లేకుంటే ఇంకా అందంగా ఉంటావు నువ్వు బేబీ డాల్ అని అంటాడు నీల్. నీల్ అసలు నీకు సిగ్గు లేదురా, నీకు అన్నీ సిగ్గులేని మాటలే అని సిగ్గుతో ఎర్రగా మారిన ఆమె తన చెక్కిళ్లతో అంటుంది నైనా. నయన నడుమునే పట్టుకొని దగ్గరికి లాక్కొని సిగ్గుతో పనేంటే నాకు అని అంటూ నయన వంపుల్ని సొంపుల్ని చూస్తూ ఏంటి నైటీ వేశావని ఎడమ కనుబొమని రేస్ చూస్తూ ఇంటెన్స్డ్గా చూస్తూ అంటాడు నీల్. నా ఇష్టమని నైనా అంటే వాటంగా దొరికిన నడుముని నలుపుతూ నా కోసం కాదా అని అన్నాడు నీల్. అబ్బా నొప్పిర రావణ్ అని నైనా అంటుంటే ఆమె బుగ్గలు ఒత్తి పట్టుకొని మొగుణ్ణి రా అంటే పాపమే, దానికి పనిష్మెంట్ ఏంటో తెలుసా అని అన్నాడు నీల్ రొమాంటిక్గా చూస్తూ. నీల్ షర్ట్ కలర్ పట్టుకొని బటన్స్ లాగుతూ నా మొగుడు నా ఇష్టం, నీకేంటో ఈ నొప్పి అని కవ్వింపుగా చూసింది నైనా. నయనను రెండు చేతుల్లోకి తీసుకున్నాడు నీల్. చూపించేదా నా నొప్పి ఏంటో అని అంటూ బెడ్ మీద పడుకోబెట్టి ఆమె మీద వాలాడు నీల్. నీల్ బరువుని ఇష్టంగా మోస్తూ అతని గరుకు గడ్డం నిమురుతూ రఫ్గా మ్యాన్లీగా ఉన్న నీల్ని చూసి ఇంత హ్యాండ్సమ్గా ఉండి డాన్ ఏంట్రా రావణ్, నిన్ను చూస్తే ఎవరైనా ఫ్యాట్లు అవ్వాల్సిందే అని నయన నవ్వుతూ అంటుంది. ఎవరో నాకెందుకు కానీ నా బేబీ డాల్ అయితే చాలని నైటీ ఫ్రంట్ బటన్స్ ఓపెన్ చేస్తూ అన్నాడు నీల్. ఫ్లాట్ అయ్యే కదా నీకోసం అప్ప గురించి కూడా ఆలోచించకుండా నీ వెంట గోవాకు వచ్చేస్తానని అంటుంది నయన. నయన బుగ్గల మీద పెదవులు నిలిపిన నీల్ అప్పుడు ఏ ధైర్యంతో నాతో పాటుగా వచ్చావో అదే ధైర్యాన్ని నీకు లైఫ్ లాంగ్ ఇస్తాని కుట్టి అని అంటూ కింది పెదవిని లాగాడు నీల్. నవ్విన నయన.
నీల్ కాలర్ పట్టుకొని ఇద్దరికీ మధ్య ఇంచు దూరం కూడా లేకుండా మీదకు లాక్కొని నాకు తెలుసు నీల్ అని అంటూ తనే చొరవగా నీల్ పెదవుల్ని అందుకొని ముద్దాడింది నయన. నయన చెంపను నిమురుతూ ముద్దులోని మాధుర్యాన్ని చవిచూసిన నీల్ తన బెడ్ మీదకు చేరి ఆమెను మీదకు తెచ్చుకొని ముద్దుల వేగాన్ని పెంచితే నయన నీల్ షర్ట్ను గట్టిగా పట్టుకుంది. పెదాలను వదిలి షర్ట్ విప్పవే అని నీల్ అంటే నీల్ షర్ట్ని దూరం చేసి ఛాతీ మీద పెదవులు నిలిపి టాటూను నిమురుతూ నీల్ నేను కూడా టాటూ వేయించుకోనని అడుగుతుంది నయన. నో, పెయిన్గా ఉంటుంది, కావాలంటే నేను వేస్తాను ఆగవే అని బెడ్ మీదకు చేర్చి నైటీను ఆమె నుండి దూరం చేసిన నీల్ నడుము మీద, ఎద మీద, కంఠం మీద పంటిఘాట్లిచ్చాడు నీల్. నొప్పికి ఏడుపు ముఖమేసి తడి కళ్ళతో చూసింది నయన. సాగిన పెదాలతో నయన చెంపను బొటన వేలుతో నిమురుతూ ఇవి సరిపోవా, ఇంకా కావాలా అని అడుగుతాడు Neel. Ravan, monster, beast, baby doll అంటూనే నన్ను నలిపేస్తావు కదా నీల్ అని బేలగా అంటుంది నయన. తప్పదు, ఎలాగోలా భరించేయి అని అంటుంటే ఆమెకు మరో మాటకు తావివ్వకుండా తన ఒంట్లో రేగిన తాపాన్ని తగ్గించే ప్రయత్నంగా అడుగులేశాడు నీల్. నీల్ తనని ఆక్రమించుకొని తనలోకి కలిపేసుకుంటూ ఉంటే నీల్కు డిమ్ లైట్ వెలుతురులో నయన దేహం బంగారు వన్నెతో మెరుస్తూ ఆమె వంపు సొంపులు అతన్ని మరింతగా రెచ్చగొడుతూ ఉంటే నీల్ ఇస్తున్న ఆ తీయటి నొప్పికి కళ్ళు బిగించిన నయనకు ఇరువురి కలయిక కాసేపటికి సుఖంగా మారితే నీల్ వీపు చుట్టూ చేతులేసి మరింతగా తనలో కదుముకొని నీల్ మెడ మీద పెదవులు నిలిపి I love you Ravan అని పలుకుతాయి. I love you too baby doll అని రతీదేవిలా మారి కవ్విస్తున్న నయనను పూర్తిగా ఆక్రమించేశాడు నీల్. భార్యాభర్తల బంధం ఎంత గొప్పదో నయనకు అర్థమవుతూ ఉంటే గుండెల మీద వేలాడుతున్న సూత్రాలను పిడికెట బిగించి గుండెలకు హత్తుకొని ముద్దు పెట్టుకుంది నయన. నవ్వుతూ చూసిన నీల్ అలసిన దేహంతో బెడ్ మీదకు వాలి నయనను మీదకు తెచ్చుకున్నాడు. నుదుటిన ముద్దిచ్చి గుండెలకు హత్తుకొని నీల్ కళ్ళు మూసుకుంటుంటే నయన నీల్ గుండె చప్పుడు వింటూ కళ్ళు మూసుకుంది. ముందుగా నీల్ ఎర్లీ మార్నింగ్ మెలకు వస్తే నిద్రపోతున్న కూతుర్ని చూసి నయనను చూస్తాడు. తన గుండెల మీద తలపెట్టుకొని బరువుని తన మీదే మోపి నిద్రపోతూ కనిపిస్తుంది నయన. తల మీద ముద్దిచ్చి నయనను పిల్లో మీదకి అడ్జస్ట్ చేసి బ్లాంకెట్ని గుండెల మీద వరకు కప్పి కింద పడిన తన ట్రాక్ అందుకుని వేసుకొని వాష్రూమ్కు వెళ్తాడు నీల్. నీల్ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి లేచిన కూతురు నయన జుట్టు లాగుతూ కనిపిస్తే చేతుల్లోకి తీసుకొని మమ్మీ నిద్రపోతోంది, don't disturb baby అని అంటూ ఎత్తుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి తీసుకొని వెళ్ళి తను డ్రెస్అప్ అయ్యి నయనకు కూడా స్నానం చేయించి ఫ్రాక్ వేసి తలదువ్వి బ్యాండ్ వేసి సో క్యూట్ అని ముద్దులు పెడతాడు నీల్. నీల్ చేతిలో బుద్ధిగా రెడీ అయిన నయజ్ఞ నీల్ చెంపకు కూడా ముద్దులు పెడుతుంది. ఎత్తుకొని కిందకు నడిచిన నీల్కు తండ్రి బ్రేక్ఫాస్ట్ కనిపిస్తే గుడ్ మార్నింగ్ డాడ్, అని పక్కన కూర్చుంటాడు నీల్. గుడ్ మార్నింగ్ నాన్న అని మనవరాల్ని ముద్దాడుతారు మహేంద్ర గారు. నయన ఏది నీల్ అని మధు గారు అడిగితే నిద్రపోతోంది మామ్ అని పాపకు తినిపించి పాలు కూడా తాగించిన నీల్ గుడ్ గర్ల్ అని అంటే డాడీ బయటికి పోదామని కారును చూపిస్తుంది బుజ్జిది. ఒక క్షణం దీని కాళ్ళు ఇంట్లో ఉండవు నీల్ అని మధు గారు అంటే నవ్విన నీల్ నాయక్కు పాపనిచ్చి నయన కోసం కాఫీ తీసుకొని పైకి వెళ్తాడు. బుజ్జిగా ఏసీ గాలికి నిద్రపోతూ కనిపిస్తుంది నయన. కప్ పక్క నుంచి పక్కనే కూర్చొని తల నిమిరిన నీల్ మొహం మీద పరుచుకున్న మెస్సీ హెయిర్ను వెనక్కి సర్ది బేబీ డాల్ అని ముద్దుగా పిలిచాడు నీల్. మెల్లిగా కదిలిన నయన ఎదురుగా ఉన్న నీల్ని చూసి చొక్కా పట్టుకొని మీదకు లాక్కొని నీల్ నుదుటి మీద ముద్దిచ్చి గట్టిగా హత్తుకుంది. ఏయ్ చూసుకొని లాగవే, ఇప్పటికే రేర్గా కాపురం చేస్తున్నా కూడా చాలా బిరుదులే ఇచ్చేశావని నీల్ అంటే బ్లాంకెట్ని నీల్కి కలిపి కప్పి కళ్ళు పూర్తిగా తెరిచి నీల్ని చూసి అది కూడా ప్రేమే అని అంటుంది నయన. అచ్చా అని గుండెల మీద ఉన్న బ్లాంకెట్ను కిందకి లాగి ఎద మీద ముద్దు పెడుతూ ఎలా ఉంది అని అడుగుతాడు నీల్. గట్టి పడుతున్నాను కదా, థైస్ పెయిన్గా ఉన్నాయి, పెయిన్ కిల్లర్ వేసుకుంటే సెట్ అవుతాను నీల్ అని నయన అంటుంది. నవ్వుతూ నయన పెదాల మీద ముద్దిచ్చి హాస్పిటల్కు వెళ్ళవా అని అడుగుతాడు నీల్. అయ్యో మర్చిపోయాను నీల్ అని నీల్ను బెడ్ మీదకు నెట్టేసి పైకి లేచి అడుగు వేయలేక పడుతూ ఉంటే పట్టుకున్న నీల్ ఎత్తుకొని వాష్రూంలోకి తీసుకుని వెళ్ళి బ్లాంకెట్ లాగేశాడు. ఏం చేస్తున్నావు నీల్, నువ్వు వెళ్ళు, నాకు సిగ్గేస్తోందని నైనా అంటే నేను చూడనిది ఏదైనా ఉంటే చెప్పు బేబీ డాల్ అని అంటూ షవర్ ఆన్ చేశాడు నీల్. నువ్వు చేయిస్తావా స్నానం నాకు అని నైనా అంటే నైనా బాడీ మీద ఫ్రెష్గా పడిన పంటి ఘాట్లను చూసి సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ డ్రెస్లో కన్నా డ్రెస్ లేకుండానే నువ్వు చాలా అందంగా ఉంటావే అని తన మీదకు లాక్కున్నాడు నీల్. నీల్ అని సిగ్గుతో నయన అతని గుండెల్లో మొహం దాచుకుంటే హాట్ వాటర్ షవర్ ఆన్ చేశాడు నీల్. నయన చేతులు ఊరికే ఉండకుండా నీల్ షర్ట్ను దూరం చేస్తే ఫిట్గా వీపును తడుముతుంది. సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్ నయనను వాల్కి లాక్ చేసి నెక్ దగ్గర పెదవుల ముద్రలు వేస్తూ నడుముని నలిపేసి అర్ధగంట పాటు సరిగంగ స్నానాలు చేసిన నీల్ నయనకు టవల్ చుట్టూ చుట్టి ఎత్తుకొని వచ్చి డ్రెస్సింగ్ రూమ్లో ఉంచి తనే ఒక డిజైనర్ శారీ సెలెక్ట్ చేసి వేరిట్ అని తన డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్ళిపోతాడు. నవ్వుకుంటూ అదే చీరను కట్టుకున్న నయన నీల్ అని అతని ముందుకొస్తుంది. నవ్వుతూ నయన బుగ్గకు ముద్దిచ్చి డ్రెస్సింగ్ టేబుల్ మీద కుదేసి నేను రెడీ చేస్తాను కదలకని ముద్దుగా జుట్టుని డ్రాయర్తో ఆర్పి వాట్స్ నెక్స్ట్ అని అన్నాడు నీల్. ఏంటో నాకంత కొత్తగా ఉంది రావణ్ అని నయన కళ్ళు టపటపా ఆర్పుతుంది. నవ్వుతూ అప్పుడప్పుడు నీ మీద లవ్ ఎక్కువవుతూ ఉంటుందిలేవే అని నవ్వి నయన డైలీ అప్లై చేసుకునే మాయిశ్చరైజర్ ఆమె ముఖానికి రాసి ఇప్పుడు ఏదని అడుగుతాడు నీల్. ఫౌండేషన్ చేతికి పెడితే అది కూడా లైట్గా అప్లై చేసి కాంపాక్ట్ కూడా రాసిన నీల్ లిప్స్టిక్ తీసుకొని ముందుగా పెదాలకు పెక్కిచ్చి లైట్గా అప్లై చేస్తాడు. అద్దంలో చూసుకున్న నయన ఎందుకింతలా నన్ను రెడీ చేస్తున్నావు నీల్ అని అడుగుతుంది. నా వైఫ్ నార్మల్ పర్సన్ కాదు, hospital chairman and neuro surgeon and Neel Bhai ఒక్కగానొక్క వైఫ్. ఈ మాత్రం కూడా లేకపోతే ఎలానే అని నవ్వుతూ నుదుటిన బొట్టు బిళ్ళ పెట్టి డన్ ఇంతేనా అని అడుగుతాడు నీల్. అక్కడక్కడ అడ్జస్ట్ చేసుకున్న Nayana not bad Mister Neel Yagnesh అని నవ్వుతుంది. నీల్ కూడా నవ్వి నయన చేతికి వాచ్ పెడుతూ ఈవినింగ్ నేను ముంబైకి వెళ్తున్నాను, ఎందుకు అని అడగకు బేబీ డాల్, it's important. సగంలోనే వదిలేసిన పని పూర్తి చేసి టూ డేస్లో వచ్చేస్తాను. ఉంటావా లేదా నిన్ను అత్తయ్య వాళ్ళ ఇంట్లో వదిలేయనా అని అడుగుతాడు నీల్. ఇందుకోసమేనా ఇదంతా అని నయన చిరుకోపంగా అంటుంది. నో, నైట్ టైర్డ్ అయ్యావు కదా, అందుకే నేను హెల్ప్ చేశాను, కమ్ అని నీల్ జుట్టుని వేళ్లతో సరిచేసుకుంటూ పిలుస్తాడు. హెయిర్ను క్లిప్ పెట్టి వదులుకున్న నయన తన బ్యాగ్, మొబైల్, ఆఫ్రాన్, స్టెథోస్కోప్ చేతిలోకి తీసుకొని నీల్ వెంట కిందకి నడిచింది నయన. బ్రేక్ఫాస్ట్ చేశాక నీల్ని స్వచ్ఛ స్వయంగా నయనను హాస్పిటల్ ముందు డ్రాప్ చేసి take care bye baby doll అని బుగ్గకు ముద్దిచ్చాడు నీల్. బాయ్ అని నీల్ చెంపను నిమిరి నీ చేంజ్ కోసం వెయిట్ చేస్తున్నాను నీల్ అని లోపలికి నడిచింది నయన. ఆమె వెళ్లే వరకు చూసి I am sorry నయన, నిన్ను కూడా మోసం చేస్తున్నానని కార్ యూటర్న్ తీసుకుని వెళ్ళిపోయాడు నీల్. హాస్పిటల్లో అడుగుపెట్టిన నయన తన వృత్తిలో తన బిజీ అయితే చైర్మన్ చైర్ తడిమి ఇది నీకు మాత్రమే సొంతం నీల్ అని పక్కన వేరే సోఫాలో కూర్చొని ఫైల్స్ని చెక్ చేస్తూ సైన్స్ చేస్తూ శాలరీ చెక్స్ కూడా సైన్ చేస్తుంది నయన. బట్టలు సర్దుకుంటున్న నీల్ని చూసి నీల్ అని బేలగా పిలుస్తుంది నయన. ఏంటి, ఎక్కడికి వెళ్తున్నావు, ఎప్పుడొస్తావు అని అడుగుతుంది నయన. మార్నింగ్ చెప్పాను కదా నయన, ముంబైకి అని మొబైల్ని బెడ్ మీద వేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు నీల్. స్నానం చేసి వచ్చేసరికి నీల్ సర్దుకున్న బట్టలు బెడ్ మీద కనిపిస్తే నయనను సీరియస్గా చూస్తాడు నీల్. కథ ఇంకా ఉంది. మరి నీల్ నయన కోరుకున్నట్టే మారతాడా లేదా తన వృత్తిలోనే తను ఉండిపోతాడా? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.